తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali to ISRO వరకు ఎదిగిన తెనాలికి చెందిన యువ శాస్త్రవేత్తలు ఉపగ్రహ కమ్యూనికేషన్ రంగంలో సరికొత్త విప్లవానికి నాంది పలికారు. తెనాలికి చెందిన కొత్తమాసు సాయి దివ్య, రఘురాములు ఉపగ్రహ కమ్యూనికేషన్ వ్యవస్థను అభివృద్ధిపరిచి ప్రజలకు గొప్ప సేవలు అందజేయనున్నారు. తెనాలి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ స్వర్గీయ కొత్తమాసు తులసిదాస్ మనవడు, సంస్థ వ్యవస్థాపకులు కొత్తమాసు రఘురాం, ఆయన భార్య సిఇఓ సాయి దివ్యలు రూపొందించిన ఎన్ స్పేస్ టెక్ కమ్యూనికేషన్ ద్వారా తయారు చేసిన పెలోడ్ను ఈ నెలాఖరులో శ్రీహరికోటలోని ఇస్రో రాకెట్ ప్రయోగంతో అంతరిక్షంలోకి పంపించనున్నారు. రక్షణ, ఏరోస్పేస్ అంకుర సంస్థ ఎన్ స్పేస్ టెక్ స్వదేశీ సామర్థ్యంతో తయారు చేశారు. ఉపగ్రహ కమ్యూనికేషన్లో వినూత్నతను ప్రతిబింబించే స్వేచ్ఛ శాట్ వివో మిషన్ పేరుతో చేపడుతున్న ఈ ప్రయోగం ఇస్రో ఫోఎం ఫోర్ ప్లాట్ఫారం ద్వారా జరుగుతుందని ఎన్ స్పేస్ టెక్ వ్యవస్థాపకులు వెల్లడించారు. ఈ సందర్భంగా తెనాలి న్యూస్కి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో వారు మాటలు విందారండి. ఇప్పుడు మనం నటరాజ్ జ్యువెలరీ షాప్ దగ్గర ఉన్నాం. ఈ నటరాజ్ జ్యువెలరీ షాప్ అంటే మీ అందరికీ తెలుసు, కొత్తమాసు తులసిదాస్ గారి అబ్బాయి గారిది, కుమార్ గారిది. అయితే కొత్తమాసు తులసి గారు అంటే మనందరికీ తెలుసు, ఎందుకంటే ఆయన గోల్డ్ షాప్ పెట్టిన దగ్గర నుంచి ఆయన అనేక స్వచ్ఛంద సంస్థలకు సహాయ సహకారాలు అందించారు, అనేక దేవాలయాలు చేశారు, మన మున్సిపల్ చైర్మన్ గారు కూడా చేశారు తులసిదాస్ గారు. రఘు కోడలు గారు వీరు ఒక ప్రయోగం చేస్తూ ఉన్నారు. ఆ ప్రయోగాన్ని ఈ రోజున శాటిలైట్ ద్వారా మరి పైకి స్పేస్లోకి పంపబోతున్నారు. వారిద్దరు ఇక్కడే ఉన్నారు. అసలు వాళ్ళు ఏ ప్రయోగం చేశారు, ఎలాంటి ప్రయోగం చేశారు, దానివల్ల ఉపయోగం ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళిద్దరిని అడిగి తెలుసుకుందాం. ముందుగా అసలు వాళ్ళిద్దరి పేర్లు ఏంటి, వాళ్ళు ఈ ప్రయోగం చేయడానికి గల కారణం ఏంటి, వారు ఎందుకు ఈ ఫీల్డ్లోకి వచ్చారో కూడా కనుక్కుందాం. హలో, నమస్తే అండి.
నమస్తే.
మీ పేరు?
రఘురామ్.
మీ పేరు?
దివ్య.
ఓకే. అసలు మీరు వాస్తవంగా చెప్పదలుచుకుంటే మీ తాతగారు వారు మీ నాన్నగారు వీళ్ళంతా కూడా జ్యువెలరీ మీద ఎక్కువగా వ్యాపారస్తులుగా అందరికీ తెలుసు. కానీ మీరు ఈ ప్రయోగాలు చేస్తారని ఎవరికి తెలియదు. అందులో కూడా శాటిలైట్ నుంచి మీరు తయారు చేసినటువంటి స్పేస్లోకి పంపించడం అంటే మరి సామాన్యమైన విషయం కాదు. అసలు ఈ ప్రయోగం పేరేంటి, ఎందుకు చేయదలుచుకున్నారు, ఎలాంటి ప్రయోగం, దానివల్ల ఉపయోగం ఏంటి, వివరాలన్నీ కూడా ప్రజలందరూ చూస్తూ ఉంటారు. అసలు స్పేస్లోకి ఎలా పంపుతారు, అది అది ఎట్లా ఉపయోగపడుద్ది, దానివల్ల ఏంటి అని అనుకుంటారు. అని కొంచెం వివరంగా ప్రజలకు.
ఆ, మేము యాక్చువల్గా అంటే ఆ, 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 నేను రఘురామ్, నేను నా వైఫ్ సాయి దివ్య ఇద్దరం కలిసి ఎన్స్పేస్ టెక్ అనే ఒక సంస్థని ప్రారంభించాము. అది మేము ఇంట్లో నుంచే స్టార్ట్ చేసాము. ఆ, మేము దీంట్లో అంటే ఇది పెట్టడానికి ఉద్దేశం అవనండి ఆ, ఏంటి అంటే డిఫెన్స్ సంబంధించి కానీ శాటిలైట్స్, స్పేస్ టెక్నాలజీ మొత్తం ఆ, ఇన్- ఆ, ఇండియాలో డెవలప్ చేస్తారు. బట్ మెజారిటీ ఫారెన్ నుంచి ఇంపోర్ట్స్ చేస్తూ ఉంటారు. అది తగ్గించాలి, ఆ, ఇండియాకి ఆ, మనం ఏదన్నా చెయ్యాలి అనే ఒక ఉద్దేశంతో మేము ఈ ఈ సంస్థను స్థా- స్థాపించాము. మేము రెండు వేల ఇరవైలో ఈ సంస్థను స్థాపించాము. ఆ, ఇప్పటి వరకు మూడు లాంచెస్ అయినాయి. ఆ, రె- ఒక రెండు వచ్చేసరికి బెలూన్ లాంచెస్ చేసాం. అంటే ఒక హాట్ ఎయిర్ బెలూన్కి మనం ప్యాట్ శాటిలైట్ are payload పెట్టి పంపిస్తాము. అది మళ్ళీ హాట్ ఎయిర్ బెలూన్ కిందకు వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇంకొకటి వచ్చేసరికి స్కై రూట్ అనే సంస్థ ప్రైవేట్గా ఒక రాకెట్ డెవలప్ చేసింది. దాంట్లో ఒక మూడు శాటిలైట్స్, దాంట్లో ఒక పేలోడ్ మేము ఇచ్చాం. ఆ ద- అది వచ్చేసరికి స్పేస్లోకి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది.
అంటే పేలోడ్ అంటే ఏంటండి అసలు
పేలోడ్ అంటే శాటిలైట్ని కూడా, శాటిలైట్లో టూ వే కమ్యూనికేషన్ ఉంటుంది. పేలోడ్ అంటే వన్ వే కమ్యూనికేషన్ ఉంటుంది.
చెప్పండి మీరు.
సో నార్మల్గా శాటిలైట్ అంటే ఖ- ఖచ్చితంగా ఆర్బిట్లో ఒక ఆర్బిట్ ఉంటుంది. ఆర్బిట్లో తిరిగితేనే మనం శాటిలైట్ అని పిలవాలి. ఆ, అది ఇండివిజువల్గా తిరిగితేనే మనం దాన్ని శాటిలైట్ అని పిలుస్తాం. మేము చేసింది చూస్తే హై ఆల్టిట్యూడ్ బెలూన్ లాంచ్కి మనం బెలూన్కి అటాచ్ చేసాం.
అంటే జనానికి అర్థమయ్యేలాగా బెలూన్ అంటే పారాచూట్ లాగా, పారాచూట్.
హాట్ పారాషూట్ అదే అలా హై పెద్ద వెదర్ బెలూన్ లాగా చాలా ఒక పెద్ద సైజ్ బెలూన్కి మనం ఎక్స్పెరిమెంట్ చేయడం కోసం ఇది ఎప్పటి నుండో చాలా డికేట్స్ నుండి ఏంటంటే ఒక ఎక్స్ప ఏదన్నా మనం స్పేస్లోకి పంపించేటప్పుడు అవనండి, వేరే ఏదన్నా కానీ ఆ ఎన్వైర్న్మెంట్లో ఎట్లా ఉంటుంది అని తెలుసుకోవడానికి ముందు పంపించే ముందు ఎక్స్పెరిమెంట్స్ చేయాలి అంటే ఒక పెద్ద బెలూన్, వెదర్ బెలూన్ లాగా ఒక పెద్ద బెలూన్, దాన్ని హై ఆల్టిట్యూడ్ బెలూన్ అంటాము. దానికి మనం ద- మనం ఏదైతే ఎక్స్పెరిమెంట్ చేయాలని అటాచ్ చేస్తామో దాన్ని దీనికి పెట్టి పంపించి ఎలా రియాక్ట్ అవుతుంది అని టెస్ట్ చేసుకుంటాం. సో అది ఒక రకమైన ఫైనల్ మిషన్కి ఒక రకమైన ప్రీ మిషన్ లాగా. సో అది అది అ- అలాంటి లాంచెస్ మేము ఒక రెండు మూడు రెండు చేసాము. ఒకటి స్పెయిన్లో, ఒకటి యూకేలో, ఇంకొకటి టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫండమెంటల్ రీసెర్చ్తో కొలాబరేట్ అయ్యి ఇండియాలో కూడా ఒకటి చేసాం. సో అదైన తర్వాత తర్వాత ఏంటంటే మేము స్కై రూట్ ఉంది కదా, స్కై రూట్ వాళ్ళు ఇండియాస్ ఫస్ట్ ప్రైవేట్ రాకెట్ చేశారు, అది విక్రమ్ ఎస్ అనమాట. అందులో కూడా అందులో మేము పెట్టిన పేలోడ్ కూడా, పేలోడ్ అని ఎందుకంటున్నామంటే అందులో కూడా వెళ్ళి ఆర్బిట్లో తిరగదు. అందులో మూడు పేలోడ్స్ ఉంటాయి. ఆ మూడు పెట్టిన తర్వాత అది వెళ్ళి అది కూడా అక్కడ ఇక్కడ కన్నా ఇప్పుడు హై ఆల్టిట్యూడ్ బెలూన్ కన్నా అది ఇంకా ఎక్కువ ఎత్తులోకి తీసుకెళ్తుంది ఆ సౌండింగ్ రాకెట్ అనేది. ఆ ఎత్తులోకి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఎలా పనిచేస్తుంది మన పేలోడ్ అనేది సెకండ్ స్టేజ్లో ఎక్స్పెరిమెంట్ చేసాం. సో అది ఆర్బిట్లోకి వెళ్ళదు కాబట్టి మనం శాటిలైట్ అని పిలవలేము. శాటిలైట్కి కావాల్సిన అన్ని అన్నీ ఇందులో ఉన్నా కూడా ఆర్బిట్కి వెళ్ళలేదు కాబట్టి మనం పేలోడ్ అని మాత్రమే అంటాం. తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఇస్రో వాళ్ళు వాళ్ళ రాకెట్లోని ఒక ఫైనల్ స్టేజ్ దాన్ని దా వే వే అది ఆర్బి వెళ్తుంది, ఆర్బిట్లో తిరుగుతుంది. కానీ అది ఒక ఆ ప్లాట్ఫామ్లో మనకి ఎక్స్పెరిమెంట్ చేయడం కోసం మనం ఏదైనా స్పేస్ ఎన్వైర్న్మెంట్, ఇది దాదాపు త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ దాకా వెళ్తుంది. సో దానిలో మనం ఏదైనా తెలుసుకోవాలి, మనం ఎక్స్పెరిమెంట్ చేయాలి అంటే ఇస్రో వాళ్ళు ఒక చక్కటి ఆపర్చునిటీ ప్రైవేట్ ప్లేయర్స్కి అవనండి, ఇన్స్టిట్యూషన్స్కి అవనండి, వాళ్ళందరికీ కల్పించారు. అందులో మన మనం ఏంటంటే కమ్యూనికేషన్ మాడ్యూల్ మేము టెస్ట్ చేసుకోవాలి అనుకున్నాం. అందుకని మేము ఒక క్యూబ్ సెట్, చిన్న శాటిలైట్ వన్ you cube సెట్లో మేము తయారు చేసిన కమ్యూనికేషన్ మాడ్యూల్ అనేది అందులో పెట్టి ఇస్రో వాళ్ళ ద్వారా ఆ పేలోడ్ ఆ ప్లాట్ఫామ్ మీద థర్టీ డేస్ పాటు తిరుగుతుంది. సో దాని ద్వారా మేమేం టెస్ట్ చేస్తామంటే మేము ఇప్పుడు ఇన్ హౌస్లో మొత్తం అందులో తయారు చేసే ప్రతిదీ డిజైన్ దగ్గర నుండి మా దగ్గర అంద అన్ని రకాల ఇంజనీర్స్ ఉన్నారు. ఆ ఇంజనీర్స్ ఎవరంటే రకరకాల పీసీబీ డిజైనర్స్ అవనండి, R F engineers, antenna engineers, so mechanical engineers, అందరూ మా ఎన్స్పేస్ టెక్లో ఇన్ హౌస్ ఎక్స్పీరియన్స్ ఇంజనీర్స్ ఉన్నారు. సో వాళ్ళందరూ కలిసి ఎన్నో నెలలు కష్టపడి ఇన్ హౌస్ డిజైన్ చేసి డెవలప్ చేసిన ఒక పేలోడ్. దా దాన్ని టెస్ట్ చేసి దీనిలో ఇది టెస్ట్ అయిపోయిన తర్వాత దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే మా ఈ కమ్యూనికేషన్ కనుక ఎస్టాబ్లిష్ అయ్యి సక్సెస్ అయితే మేము పైనుండి కిందకి, కింద అదే టూ వే కమ్యూనికేషన్, కింద నుండి పైకి, పైనుండి కిందకి అనేది ఫ్యూచర్ మిషన్స్లో మాకు సక్సెస్ అయ్యింది. మేము నెక్స్ట్ నుండి డేటా అప్లింక్ డౌన్లింక్ ఏదైనా పైకి కిందకి పంపించడం తెచ్చుకోవడం అది డేటా మేము చేయగలము అనే ఒక కాన్ఫిడెన్స్ అని ఫ్యూచర్ మిషన్స్కి ఇది ఒక టెస్ట్ లాగా చేస్తాం.
ఇప్పుడు ఇప్పుడు మీరు పంపించేటువంటి ఏదైతే కమ్యూనికేషన్ పైకి పంపిస్తున్నారో అది పైకి వెళ్ళిన తర్వాత అది పని చేయటం బిగిన్ చేసిన తర్వాత దానివల్ల ఉపయోగం ఏంటి? ఇక్కడ కింద ఉన్నటువంటి ప్రజలకి మీరు పంపించినటువంటి ఈ ప్రయోగం ఎలా ఉపయోగపడుతుంది?
సో ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెద్ద అగ్రికల్చర్ ల్యాండ్ ఉందనుకోండి, అందులో మనం సెన్సార్స్ ప్లేస్ చేస్తాం. ఆ ఆ, అది ఎకర్స్ అండ్ ఎకర్స్ ఉంటుంది. దానిలో మల్టిపుల్ సెన్సార్స్ ఉంటాయి. దాని నుండి అది ఒక రిమోట్ ఏరియాలో ఉందనుకోండి, ఆ సెన్సార్స్ ఆ అగ్రికల్చర్ ల్యాండ్ ఎలా ఎలా పనిచేస్తుంది, అందులో సాయిల్లో రిలేటెడ్ సెన్సార్స్ అవనండి, హ్యూమిడిటీ సెన్సార్స్ అవనండి, రకరకాల. ఇది ఒక యూస్ కేస్ చెప్తున్నాను. ఆ సెన్సార్స్ ఒక రిమోట్ ప్లేస్లో ఉన్న ఒక అగ్రికల్చర్ ల్యాండ్లో ఉన్న సెన్సార్స్ మనకి రావాలి అంటే, ఆ, ఇప్పుడు ఇలాంటి కమ్యూనికేషన్ కనుక ఎస్టాబ్లిష్ అయితే మే- ఆ, ఇక్కడ నుండి మా శాటిలైట్కి పంపించి అక్కడ నుండి మా గ్రౌండ్ స్టేషన్కి పంపిస్తుంది. సో ఇలాంటి రకరకాల యూస్ కేసెస్ ఉంటాయి. రిమోట్ ఏరియాస్లో ఉన్న వాటికి హెల్ప్ అవ్వటం అవనండి, ఇలాంటి సెన్సార్స్. అది కాక research, rescue operations, research related operations, వీటన్నిటికి కూడా ఈ ప్రయోగాలు ఉపయోగపడతాయి.
Rescue operation
అది కాక ఆ, మేము సీడాక్ అని చెప్పి మైటీ వాళ్ళది ఒక గవర్నమెంట్ ఇది ఉంటుంది. సో వాళ్ళతో కొలాబరేట్ అయ్యి కూడా ఇలాంటి మిషన్ ఒకటి ఫ్యూచర్లో చేయబోతున్నాం. సో వాళ్ళకు కూడా రిమోట్ ఏరియాలో ఉన్న అగ్రికల్చరల్ ల్యాండ్స్ని మానిటర్ చేయాలి. మానిటర్ చేయడానికి ఒక శాటిలైట్ ఇది కావాల్సి వస్తుంది. దా వాళ్ళతో కొలాబరేట్ అయ్యి కూడా మేము ఒక మిషన్ చేస్తున్నాం. సో ఇలాంటి వాటన్నిటికీ కూడా ఇప్పుడు మేము చేసే ప్రయోగాలన్నీ ఉపయోగపడతాయి.
ఇప్పుడు ఉదాహరణకి గవర్నమెంట్ అనుకోండి, అలాంటి ప్రయోగాలు చేసింది, దానివల్ల ప్రజలకి ఉపయోగపడేలాగా గవర్నమెంట్ ఉచితంగా అన్ని రకాలుగా చేసింది. ఇప్పుడు మీరు ప్రైవేట్గా పంపిస్తున్నారు.
అవును.
ప్రైవేట్గా పంపించేటప్పుడు అది ప్రజలకు ఉపయోగపడాలంటే మీకు కాస్ట్లీ చేస్తారా? మీరు ఉచితంగా చేయరు కదా. మీరు ఇంత కష్టపడ్డారు, ఇంత మనీ స్పెండ్ చేశారు.
అవును. అవును. అవును.
అలాంటప్పుడు అక్కడ రైతులకు కానివ్వండి, లేదంటే ఆ ల్యాండ్ ఉన్నటువంటి ప్రజలకు కానివ్వండి, వాళ్ళందరికీ ఉపయోగపడాలంటే మీరు ఎలా దాన్ని ప్రజలకు ఉపయోగపడేలాగా చేస్తారు? ఎంత కాస్ట్ పెట్టి చేస్తారు? అది ఆ ప్రయోగం సక్సెస్ అయితే?
ఆమ్, అంటే ఇది యాక్చువల్గా ఏంటంటే ఆ, మీరు అన్నట్టు ఈ స్పేస్ రిలేటెడ్ ఏదైనా కానీ చాలా కాస్ట్లీ ఇదే ఉంటుందండి. ఇది ఏదైనా కానీ మనం గవర్నమెంట్తో కొలాబరేట్ అయ్యి చేస్తేనే మన ఫార్మర్స్ కానివ్వండి, ఎవరికైనా తక్కువ ఆ, దానికి ఇవ్వగలం. సో ఇండివిజువల్గా ఫార్మర్ దగ్గరికి వెళ్ళి అదే అలాగా అయితే ఈ మిషన్స్ అయ్యేది కాదు. ఏదో గవర్నమెంట్ కానివ్వండి ఏదన్నా. అది కాకుండా ఇంకా రియల్ ఎస్టేట్ వాళ్ళకి లైవ్ మానిటరింగ్, రిమోట్ ఏరియాస్లో ఉన్న రియల్ ఎస్టేట్ వాళ్ళకి లైవ్ మానిటరింగ్ అవనండి. సో ఆ అవన్నీ ఫ్యూచర్లో మాది ఇదంతా అయిపోయి అయిపోతే సో వాటి రిలేటెడ్ పే ఎంత ఏదంతా కూడా వర్కౌట్ చేస్తాం.
అంటే ఉదాహరణకి ప్రజల్లో మీరు చేసినటువంటి ప్రయోగం సక్సెస్ అయితే అది గవర్నమెంట్ మీ దగ్గర నుంచి వాళ్ళు తీసుకొని అక్కడి నుంచి ప్రజలకు ఉపయోగపడేలాగా మీ ఇద్దరు కొలాబరేషన్తో చేసే అవకాశం ఉంది.
ఆ, అది ఒకటి ఉందండి. అది కాక ఆ, ఎక్- ఇలా రియల్ ఎస్టేట్ వాళ్ళు వాళ్ళు ఏమన్నా లైవ్ మానిటరింగ్ చేయాలి, వాళ్ళ ల్యాండ్ జియో ఫెన్సింగ్ ఒక ఆప్షన్ ఉంది. ఇంకా రిమోట్ ఏరియాస్కి వెళ్ళి ఇంకేదన్నా లైవ్ Rescue operations కావనండి, వాటన్నిటికీ కూడా సో ఆ, ఇది ఈ- ఈ మిషన్స్ ఉపయోగపడతాయి.
rescue operation.
అది.
చూశారు కదా, అంటే కేవలం ప్రయోగం చేసామనంటే అదేదో ఉపయోగపడుతుందో లేదో అసలు మనకేం తెలుసు అని అనుకోకుండా, ఈ ప్రయోగం కనుక సక్సెస్ అయితే భూమి మీద ఉన్నటువంటి మనం వెళ్ళలేనటువంటి ప్రాంతాల్లో, ఎక్కడైతే ప్రజలు వెళ్ళలేనటువంటి ప్రాంతాలు ఉంటాయో అక్కడ ప్రయోగాలు చేయటం కోసం ఎలాగూ అంటే, వీళ్ళు పంపించినటువంటి శాటిలైట్ పైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న తర్వాత ఈ కింద నుంచి ఈ కమ్యూనికేషన్ పైకి వెళ్ళి పైనుంచి మళ్ళీ ఎక్కడికైతే కావాలో ఈ ల్యాబ్ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వచ్చేసి దాని సమాచారం మొత్తం కూడా తెలియజేయడానికి ఉపయోగపడేదే వీళ్ళు చేసేటువంటి ప్రయోగం. అందుకోసం అని చెప్పేసి వీళ్ళు ఎంతో కష్టపడి మరి చదువుకున్న దానికి వాళ్ళ యొక్క శాస్త్ర పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఈరోజు ఆకాశంలోకి శాటిలైట్ ద్వారా, రాకెట్ ద్వారా పంపించి అక్కడి నుంచి కమ్యూనికేషన్ తెప్పించుకొని ఈ ప్రయోగాలు చేయబోతున్నారు. ఇది ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని కూడా ఈ ఇద్దరు సైంటిస్టులు చెప్తారు. Cameraman Srikanth, Raghuramaiah, TENALI NEWS.